Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు డిఆర్డిఓ నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటీస్ రిలీజ్ అయింది. ఎంప్లాయ్మెంట్ నోటీస్ దేని గురించి అంటే, ఇది పోస్ట్ వచ్చేసరికి junior research fellows. Total vacancies వచ్చేసరికి నైన్టీన్ ఉన్నాయి. ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. సైంటిఫిక్ అనాలిసిస్ గ్రూప్ ఏదైతే ఉందో డిఆర్డిఓలో, దాంట్లో అయితే ఈ రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ నైన్టీన్లో టోటల్ ఫోర్టీన్ పొజిషన్స్ వచ్చేసరికి మనకు సాగ్ సైంటిఫిక్ అనాలిసిస్ గ్రూప్లో, అండ్ ఫైవ్ వేకెన్సీస్ వచ్చేసరికి సిస్టర్ ల్యాబ్స్ ఆఫ్ డిఆర్డిఓలో పోస్టింగ్ అయితే జరుగుతుంది. పోస్టింగ్ వచ్చేసరికి ఇనిషియల్గా two periods two years cryptology ఫీల్డ్లో జరుగుతుంది. అండ్ వేకెన్సీస్ డిస్ట్రిబ్యూషన్ చూసుకుంటే మ్యాథమెటిక్స్కి ఫైవ్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే పీజీ డిగ్రీ ఉండాలి మ్యాథమెటిక్స్లో, విత్ వ్యాలీ ఫస్ట్ డివిజన్లో ఉండాలి, నెట్ క్వాలిఫై ఉండాలి. డిజైరబుల్ వచ్చేసరికి క్రిప్టాలజీ మీద నాలెడ్జ్ అయి ఉండాలి and computer programming C or C plus ప్లస్లో అయితే ప్రోగ్రామింగ్ తెలిసి ఉండాలి. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి fifteenth March. Next C S C, I T, C S B E BTech ఉండాలి with valid NET or GATE score, లేదా ఎంఈ ఎంటెక్ ఉంటే అది రిలవెంట్ ఫీల్డ్లో ఫస్ట్ డివిజన్లో పాస్ అయి ఉండాలి, both at graduate and post గ్రాడ్యుయేషన్లో. Desirable వచ్చేసరికి బేసిక్ క్రిప్టాలజీ తెలిసి ఉండాలి అండ్ కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సి కానీ సి ప్లస్ ప్లస్ కానీ జావా, పైథాన్లో తెలిసి ఉండాలి. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి fifteenth March two thousand twenty four. Next వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, వీళ్ళకైతే ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. సేమ్ బీఈ బీటెక్ ఉండాలి with valid NET or GATE score. M E M Tech ఉంటే గ్రాడ్యుయేట్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్లో ఫస్ట్ డివిజన్ లెవెల్లో పాస్ అయి ఉండాలి. డిజైరబుల్ వచ్చేసరికి ఎంబెడెడ్ సిస్టమ్ అండ్ క్రిప్టాలజీ మీద నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఎయిటీన్త్ మార్చ్. ఫిజిక్స్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిజిక్స్ ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. పీజీ డిగ్రీ ఇన్ ఫిజిక్స్ ఉండాలి విత్ నెట్ క్వాలిఫైడ్. డిజైరబుల్ వచ్చేసరికి quantum physics and computer programming C కానీ సి ప్లస్ ప్లస్లో కానీ అవగాహన ఉండాలి. ఇంటర్వ్యూ డేట్ వచ్చి eighteenth March two thousand twenty four. Payment వచ్చేసి థర్టీ సెవెన్ థౌజండ్ ఉంటుంది, plus H R A, medical facilities and other emoluments as per rules. General instructions వచ్చేసరికి ఓన్లీ ఇండియన్ సిటిజన్స్ అప్లై చేయాలి. మ్యాక్సిమం ఇయర్ వచ్చేసరికి అన్రిజర్వ్డ్కి అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఎవరైతే S C, S T, O B C, P H candidates ఉన్నారో వాళ్ళకు age relaxation as per government of rules, Government of India rules అయితే వర్తిస్తుంది. రిపోర్టింగ్ టైం వచ్చేసరికి morning nine to eleven hours interview date రోజు at main gate reception, Metcalfe House, Delhi. Applications మనకు డిఆర్డిఓ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుని వాటిని కంప్లీట్గా ఫిల్ చేసి ఇంటర్వ్యూ ఉన్న రోజు అయితే దాన్ని తీసుకెళ్ళాలి. ప్రయర్ ఇంటిమేషన్ ఇవ్వాలంటే మీరు ఇక్కడ మెన్షన్ చేసిన website SAG H R dot SAG at the rate G O V dot in, దీంట్లో కూడా మీరు ప్రయర్ ఇన్ఫర్మేషన్ అంటే మేము ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నామని చెప్పి ఫామ్స్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు.
ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వచ్చు. సో అప్లికేషన్స్ మాత్రం మనం ఇంటర్వ్యూ రోజు ఖచ్చితంగా ఫిజికల్గానే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి శాగ్ కానీ సిస్టర్ ల్యాబ్స్ నుంచి టూ వీక్స్లో జాయినింగ్ అయితే అవ్వాలి, ఆఫర్ లెటర్ ఇచ్చిన టూ వీక్స్లో. ఇనిషియల్ టైం పీరియడ్ వచ్చేది టూ ఇయర్స్, దాన్ని ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు up to five years based on performance అంట. Offer of fellowship will under no circumstances permanent అయితే అవ్వరు, ఓన్లీ మ్యాక్సిమం ఎక్స్టెండబుల్ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీరు చేసుకోవచ్చు. అండ్ ఇది జూనియర్ రీసెర్చ్ ఫెలోస్గా చేస్తూనే మీరు పిహెచ్డి కూడా ఏదైనా అఫిలియేట్ ఏదైనా యూనివర్సిటీ కానీ ఇన్స్టిట్యూట్లో కానీ పిహెచ్డి అయితే చేసుకోవచ్చు. ప్రూఫ్స్ ఏవైతే మనకు వాకిన్ ఇంటర్వ్యూ రోజు అప్లికేషన్ ఫార్మాట్ ఏదైతే ఉందో అది నింపిన తర్వాత మనకు original certificates and self attested copies కూడా తీసుకురమ్మంటున్నారు. ఏ సర్టిఫికేట్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి మనం ఎస్ఎస్సి సర్టిఫికేట్ వాడతాము. Mark sheets and certificates in support of education qualification, మీ క్వాలిఫికేషన్స్కి సంబంధించిన మార్క్స్ మెమోస్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళాలి. క్యాస్ట్ ఆర్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఒకవేళ అప్లికబుల్ అయితే, two recent passport size colour photographs, valid identity proof Aadhaar కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కానీ పాస్పోర్ట్ కానీ, అడ్రస్ ప్రూఫ్ ఒకటి. ఎలాంటి ఎలక్ట్రానిక్స్ ఐటమ్ని క్యారీ చేయడానికి వీల్లేదు ఇంటర్వ్యూ రోజు. అప్లికేషన్ ఫార్మ్ ఫామ్ వచ్చేసరికి ఇలా ఉంది. Application for research fellowship in D R D O, personal personal details, educational qualification details from S S C or matric S S C కానీ మెట్రికులేషన్ ఆన్వర్డ్స్ నుంచి self attested copies to be enclosed. Okay, ఇక్కడ ఫిలప్ చేసిన తర్వాత దానికి సంబంధించిన మార్క్ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అప్లికేషన్ ఫామ్కి ఎన్క్లోజ్ చేయాలి. ఇక్కడ అడిగిన డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసిన తర్వాత డిక్లరేషన్ ఇచ్చేయాలి. డిక్లరేషన్ ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయీగా ఎక్కడైనా జాబ్ చేయడం కానీ అలాంటివి చేస్తే వాళ్ళైతే త్రూ ఎన్ఓసి సర్టిఫికేట్ కూడా క్యారీ చేయాలి. సో ఎవరైతే విత్ ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎవరైనా క్యాండిడేట్స్ ఉన్నట్టయితే మంచి అవకాశం అని చెప్పొచ్చు. డిఆర్డిఓలో అప్ టు ఫైవ్ ఇయర్స్ మీరు వర్క్ చేయొచ్చు, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో క్యాండిడేట్స్ మీరు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఎవరికైనా ఈ క్వాలిఫికేషన్స్ తోటి ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి షేర్ చేసి అప్లై చేసుకోమనండి. ఇది ఇంటర్వ్యూ డేట్ వచ్చి ఫిఫ్టీన్త్ మార్చ్ ఇది, అదొకటి మాత్రం చూసుకోండి. అప్లికేషన్ పంపించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ రోజే ఉంటుంది మీకు. ఒకసారి పీడిఎఫ్ క్లియర్గా చదువుకోండి. ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కానీ మీ గ్రూప్లో ఎవరైనా ఉంటే వారికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. మీకు ఈ ఛానల్ కంటెంట్ నచ్చిన ఈ ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే don't forget to like, comment, share and subscribe to jobs track technical. Subscribe చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.